ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. నెలసరి సమయంలో ఆడవారు పొరపాటున కూడా స్నానం విషయంలో ఈ తప్పులు చేయకండి. ఇంట్లో దరిద్రం, అప్పులు, స్త్రీలు ఖచ్చితంగా ఈ విషయాన్ని తెలుసుకోవాలి. అయితే నెలసరి సమయంలో స్త్రీలు ఏ విధంగా ఉండాలి, అలాగే పూజ విషయంలో కూడా ఎటువంటి నియమాలు పాటించాలి, అలాగే స్నానం విషయంలో ఏ తప్పులు చేయకూడదు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు ఐదో రోజుతో శుద్ధి అవుతుందా? ఐదో రోజు నుంచి వారు పూజలు చేసుకోవచ్చా? దీపారాధన కావచ్చు, మౌనవ్రతం కావచ్చు, దానం కావచ్చు, ఇలాంటివన్నీ పోవటానికి ఐదవ రోజు నుండి అధికారం వస్తుందా? వారు శుద్ధి అయినట్లేనా అని కూడా చాలా మందికి అనుమానం ఉంటుంది. ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటి మూడు రోజులు కూడా స్త్రీకి అరజు దోషం ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వారు సూతకంతో ఉన్నట్లే లెక్క. ఎటువంటి దైవ కార్యాలు కాని పితృకార్యాలు కాని వారు చేయకూడదు. నాలుగవ రోజు స్నానం చేసిన తర్వాత ఇంట్లోకి రావటానికి, భర్తని పిల్లల్ని ముట్టుకోటానికి, అలాగే భర్తకి పిల్లలకి సపర్యలు చేయటానికి అధికారం అనేది వస్తుంది. శుద్ధ భద్రి చతుర్థి స్నానేనా స్త్రీ రజస్వల అంటుంది ధర్మశాస్త్రం. అంటే నాలుగవ రోజు స్త్రీ స్నానం చేసిన తర్వాత ఆ సౌభాగ్యవతి తన భర్తకు సేవ చేసుకోటానికి కావలసిన అధికారాన్ని పొందుతుంది. అంటే భర్త పిలిచినప్పుడు పలకటం, ఆయనకి ఏమన్నా కావాలి అంటే సమకూర్చటం, మరియు పిల్లలకి ఏవైనా అవసరం ఉంటే చేయటం నాలుగో రోజు నుండి ప్రారంభమవుతుంది. కానీ నాలుగవ రోజు కూడా గుడికి వెళ్ళటానికి, ఇంట్లో ఉండేటటువంటి దేవుడి దగ్గరికి దీపారాధన చేసుకోటానికి గాని, తాంబూలం పుచ్చుకోటానికి గాని ఇటువంటివి వేటికి కూడా ఆ స్త్రీ నాలుగవ రోజు స్నానం చేసిన తర్వాత కూడా పనికిరాదు. నాలుగవ రోజు కూడా తలకి నూనె పెట్టుకోవటం కానీ, లేదా కాటుక పెట్టుకోవటం కానీ, గంధం పెట్టుకోవటం కానీ, కాళ్లకు పసుపు రాసుకోవటం కానీ ఇలాంటివి కూడా పనికిరావు. కుంకుమ ధరించటం కూడా నాలుగో రోజు చేయకూడదు. కేవలం తిలకం మాత్రమే పెట్టుకోవాలి. ఇలా నాలుగవ రోజు వరకు కూడా ఈ నియమాలను పాటించుకోవాలి. ఐదో రోజు వచ్చేసరికి ఏమన్నారంటే దైవీ కర్మని పిత్రేయజ పంచమి హాని శుద్ధతి. ఇది ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మాట. అంటే ఐదవ రోజు బుద్ధి శుద్ధిరాలు అవుతుంది. ఐదవ రోజు ఎప్పుడైతే ఆవిడ తలారా స్నానం చేస్తుందో ఇక అక్కడి నుంచి దేవతా కార్యక్రమాలు చేసుకోటానికి కూడా అధికారాన్ని పొందుకుంటుంది. కాబట్టి నిత్య దీపారాధన కూడా చేసుకోవచ్చు, కుంకుమ పెట్టుకోవచ్చు, పసుపు కూడా రాసుకోవచ్చు, తలలో పూలు పెట్టుకోవచ్చు, అలాగే కాటుక కూడా పెట్టుకోవచ్చు, గంధం కూడా పెట్టుకోవచ్చు, తాను తాంబూలం స్వీకరించవచ్చు, ఎదుటి వారికి తాంబూలం కూడా ఇవ్వవచ్చు, అలాగే దీపారాధన కూడా చేసుకోవచ్చు, దేవాలయాలకు వెళ్ళవచ్చు, వ్రతాలు చేసుకోవచ్చు, యజ్ఞాలు చేసుకోవచ్చు, హోమాలు కూడా చేసుకోవచ్చు, శ్రద్ధాది కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. అంటే స్త్రీలకు చెప్పబడిన రీతిలో ఈ యొక్క శ్రద్ధాది కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఇవన్నింటిలోనూ ఆవిడకి అధికారం వస్తుందని ధర్మశాస్త్రంలో తెలుపబడింది. కాబట్టి ఐదవ రోజు నుండి కూడా వాళ్ళు వృద్ధుల కిందే లెక్క. కాబట్టి ఈ రోజు ఐదో రోజు కదా, నేను చేయకూడదేమో అని ఇలాంటి అనుమానాలు పెట్టుకోవలసిన అవసరం లేదు. ఒకవేళ కొంతమందికి అధికంగా రక్తస్రావం అవుతూ ఉంటుంది. అంటే ఐదు రోజులు కాకుండా వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు వారికి రక్తస్రావం అవుతుంది. అప్పుడు కూడా వారికి అస్సలు అశుచిత్వం లేదు, అంటే దూరం కూర్చోనక్కర్లేదు, స్నానం చేసి ఇంట్లోకి వచ్చేయొచ్చు. అన్ని రోజులు నడుస్తున్నప్పుడు మూడు రోజులు మాత్రం అశూచి ఉంటుంది. ఆ మూడు రోజుల తర్వాత ఇంట్లోకి రావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులని ముట్టుకోవచ్చు, అంతవరకే తప్ప దేవతా కార్యక్రమాల మీద మాత్రం అధికారం ఉండదు. అంటే ఈ స్రావం ఎన్నాళ్ళైతే ఉంటుందో అన్నాళ్ళ వరకు దేవతా కార్యక్రమాలకి కాని పితృదేవతా కార్యక్రమాలకి కానీ దూరంగా ఉండాలి అని మాత్రం ధర్మశాస్త్రంలో చెప్పటం జరిగింది. కానీ ఇంకొక సమస్య ఏమిటంటే ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవారు ఉన్నారనుకోండి, ఒకరు మహిళగా ఉంటారు, ఒకరు మైలగా ఉంటారు. ఆమె ఒకతే కదా మైలతో ఉంది అని మిగిలిన వాళ్ళు గుడికి వెళ్తూ ఉంటారు. కానీ ఇది కూడా దోషమే, అలా వెళ్ళకూడదు. ఎందుకంటే ఆమె కూర్చున్న చోటే మీరు కూర్చుంటున్నారు, ఆమె తిరిగే చోటే మీరు తిరుగుతున్నారు. కాబట్టి ఆ ఇంట్లో ఉన్నవారందరూ ఈ మూడు రోజులు ఎలాంటి కార్యక్రమాలు చేయటానికి పనికిరారు. ఇదేమీ ఆడవాళ్లను ఉద్దేశించి కాదండి, ధర్మశాస్త్రంలో ఉంది మాత్రమే చెబుతున్నాను. సనాతన ధర్మాన్ని మేము నమ్ముతున్నాం అనుకునే వారి కోసం మాత్రమే నేను స్త్రీలపైన గౌరవంతో మాత్రమే చెబుతున్నాను. కానీ ఎక్కడా వారిని ఎగతాళి చేయటం కానీ స్త్రీలను ఇబ్బంది పెట్టే విధంగా మాత్రం చెప్పటం లేదు. ఎవరైతే సనాతన సాంప్రదాయాలను ఇష్టపడుతుంటారో అటువంటి వారే ఈ యొక్క నియమాలను పాటించాలి. అంటే మీకు ఇష్టం లేకపోతే కనుక బలవంతంగా ఈ విధంగా చేయమని చెప్పటం మా యొక్క ఉద్దేశం కాదు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ప్రతి స్త్రీకి కూడా ఈ నెలసరి సమయం అనేది తప్పనిసరి. ఈ సమయంలో శారీరకంగా, మానసికంగా చాలా రకాల ఇబ్బందులను స్త్రీలు ఎదుర్కొంటూ ఉంటారు. పూర్వకాలం నుంచి నెలసరి అనగానే చాలా రకాల పద్ధతులు, ఆచారాలు మన కుటుంబాల్లో పాతుకుని పోయి ఉన్నాయి. నెలసరి వచ్చింది అని తెలియగానే తలకు స్నానం చేసి ఎవరిని దేన్ని ముట్టుకోకుండా మూడు రోజుల పాటు దూరంగా ఉంచే పద్ధతులు మనలో చాలా కుటుంబాల్లో ఇంకా నడుస్తూనే ఉన్నాయి. కొందరు ఈ విధంగా నెలసరి వచ్చిందని తెలియగానే ఖచ్చితంగా తలస్నానం చేస్తారు. ఇలా చేయకపోతే అరిష్టమని, మంచిది కాదని పెద్దలు తిడుతూ ఉంటారు. మరికొందరైతే పీరియడ్ సమయంలో తలకు స్నానం మంచిది కాదని కూడా వాదిస్తూ ఉంటారు. ఈ విధంగా నెలసరి సమయంలో వెంట్రుకలు కడుక్కోకూడదని అమ్మ అమ్మమ్మ మీకు చెప్పే ఉంటారు. అది విన్న తర్వాత మీకు కోపం వచ్చి ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియక కాస్త గందరగోళంగా అనిపిస్తూ ఉంటుంది.
అయితే నెలసరి సమయంలో జుట్టును కడగకూడదు. దీని వెనుక శాస్త్రీయ కారణం కూడా ఉంది. నెలసరి సమయంలో జుట్టు కడగకపోవటానికి కారణం మతపరమైంది మాత్రమే కాదు, ఆరోగ్యానికి సంబంధించింది కూడా. నెలసరి మూడు రోజులు జుట్టు కడగటం నిషేధించబడింది. నిజానికి ఋతుస్రావం సమయంలో శరీరం వెచ్చగా ఉండటం అవసరం. తద్వారా రక్త ప్రసరణ సరిగ్గా జరుగుతుంది. కొందరికి మూడు రోజులు నెలసరి ఉంటే మరికొందరికి ఐదు రోజులు ఈ విధంగా స్రావం జరుగుతూ ఉంటుంది. కొందరికి ఏడు రోజులు కూడా అవుతూ ఉంటుంది. ఆ సమయంలో తలకు స్నానం చేస్తే శరీర ఉష్ణోగ్రత తగ్గుతుంది. దీనివల్ల రక్తస్రావం అవటం ఆగిపోతుంది. దీనితో రకరకాల అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు వచ్చి పడుతూ ఉంటాయి. రక్తస్రావం మధ్యలో ఆగినప్పుడు రక్తం గడ్డల రూపంలో ఉంటుంది. చాలాసార్లు ఈ గడ్డలు పెద్దగా మారి బయటకు రాలేవు. దీనికోసం శస్త్రచికిత్స చేయించుకోవాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. ముఖ్యంగా నెలసరి ముగిసిన తర్వాత తలకు స్నానం చేయటం మంచిది. నాలుగవ రోజు తల స్నానం చేస్తే కనుక ఆ అశుచిత్వం మొత్తం మీ లోపల నుండి వెళ్లిపోతుంది. మీరు ఇంట్లోకి వచ్చి అన్ని కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. అలాగే ఐదవ రోజు తలస్నానం చేసిన తర్వాత దేవతారాధనకు మీకు అధికారం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నాలుగవ రోజు తలస్నానం చేయండి. అలాగే ఐదవ రోజు కూడా తలస్నానం చేయండి. కొంతమంది స్నానం విషయంలో చేసేటటువంటి పొరపాటు ఏమిటంటే కనుక ఈ యొక్క బిజీ లైఫ్లో కావచ్చు, మరి ఇతర కారణాల వల్ల కావచ్చు, నాలుగవ రోజు తలస్నానం చేయరు. అంటే నెలసరి ముగిసిన తర్వాత కూడా తలస్నానం చేయరు. ఈ పొరపాటు చేస్తే కనుక దోషం మీతో పాటే ఉంటుంది. మీ ఇంట్లో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి వస్తుంది. ఇంట్లో దరిద్రం, అప్పుల బాధలు ఎదుర్కోవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఒంటికి మాత్రమే కాకుండా తలస్నానం చేయండి. అలాగే స్నానం చేసే నీటిలో కొంచెం చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయండి. ఈ విధంగా చిటికెడు పసుపు వేసుకొని స్నానం చేయండి. అలాగే స్నానం చేసిన అనంతరం ఒక చిన్న పసుపు ముద్దను నోట్లో వేసుకుని మింగేసేయండి. ఈ పసుపు అనేది యాంటీబయోటిక్ గా పనిచేస్తుంది కాబట్టి శరీరంలో ఎటువంటి వ్యర్థాలు ఉన్నా కానీ, ఎటువంటి బ్యాక్టీరియా ఉన్నా కానీ అది చంపేస్తుంది. ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన అవసరం, నాలుగవ రోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అది కూడా పసుపు వేసుకున్న నీటితో తలస్నానం చేయాలి. వీలైతే కనుక ఒంటికి కొంచెం పసుపు రాసుకుని కూడా మీరు తలస్నానం చేయవచ్చు. ఈ విధంగా తలస్నానం చేయాలి. అది కూడా పసుపు నీళ్లతో స్నానం చేస్తే మీ దేహమంతా కూడా శుద్ధి అవుతుంది. అలాగే ఐదవ రోజు తలస్నానం తర్వాత నుండి మీరు దేవతా కార్యక్రమాల్లో, పూజా కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. చూసారు కదండి, నెలసరి సమయంలో ఆడవారు పాటించాల్సినటువంటి నియమాలు ఏంటి, అలాగే పూజల్లో పాల్గొనవచ్చా, అలాగే స్నానం విషయంలో ఎటువంటి పొరపాట్లు చేయకూడదు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.